హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగుండాలని నేను అనుకుంటున్నాను. మనకు ఎక్కువ టైం లేదు, పిల్లలకి లంచ్ బాక్స్లో త్వరగా ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎగ్ ఫ్రై ఇలా ఈజీగా అండ్ చాలా సింపుల్గా టేస్టీగా అనేది ప్రిపేర్ చేసుకోండి. 3 ఆనియన్స్ తీసుకొని ఇలా ముందుగా సన్నగా కట్ చేసేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర నేను ఇలా సన్నగా తరుక్కొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో మనం ఎగ్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిపోయాక మనం ఇందాక సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోండి. ఎగ్ ఫ్రైలోకి ఆనియన్స్ కొంచెం సన్నగా తరుక్కుంటేనే ఎగ్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగానే మీరు ఎగ్ ఫ్రై అనేది ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకుంటే ఎగ్స్ పగలు కొట్టేసేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను యాడ్ చేసేస్తున్నాను. ఎక్కువ వేయద్దు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం. నేనైతే ఇక్కడ కారం కొంచెం తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి. ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఒక నిమిషం పాటు బాగా కుక్ అవ్వనివ్వండి, అప్పుడే బాగుంటుందన్నమాట. మాడంటకుండా మనం బాగా ఫ్రై చేసేసుకుంటా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకున్నాక నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ తీసేసుకున్నాను. 3 ఆనియన్స్కి 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఎగ్స్ కూడా బీట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఆనియన్స్ అన్నీ కూడా ఒక సైడ్కి ఉంచేయండి. ఈ ఎగ్స్ అన్నీ కూడా ఒక సైడ్కి వేసేయండి.
ఈ ఎగ్ ఫ్రై రైస్లోకి, రోటీలోకి అండ్ చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. స్టవ్ ఫ్లేమ్ అనేది ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఎగ్ ఫ్రై అనేది మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇదంతా ఒక 2 మినిట్స్ వరకు బాగా కుక్ అయిపోయాక ఇప్పుడు ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసేసి ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా మనకు ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, తక్కువ టైంలో మనం బాగా టేస్టీగా ఎగ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఎగ్ ఫ్రై అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఒక బౌల్ తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి నేను సర్వ్ చేసేస్తున్నాను ఎగ్ ఫ్రై అంతా కూడా. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.